హాయ్ చక్రి, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. నువ్వు హాయ్ చెప్పు ఫస్ట్. హాయ్, హలో, హాయ్ చెప్పు. కిస్ పెట్టు, కిస్ పెట్టు. అమ్మో, ఓ దానేశ్వర్, కిస్ పెట్టు, కిస్ పెట్టు అందరికి. హాయ్. హాయ్ చెప్పు, హాయ్ చెప్తా ఉండాలి, ఎవరో ఒకరు వస్తారు. అమ్మో, కళ్ళుగా పెట్టుకో, కళ్ళుగా పెట్టుకో.
ఐదు రూపాయలు ఏమన్నాయా?
జ్యూస్ ఉంది, మామిడికాయ జ్యూస్.
ఏం చూసావు? ఐదు స్వీట్గా అయోధ్య కూల్ డ్రింక్ తాగకూడదు సేలలో. బిస్కెట్లు బిస్కెట్లు కాదు, ఏం అంగట్లు అన్నీ అయిపోయినట్టున్నాయి.
ఇగో కింద.
ఏ అదా జామ్ కురుకురా, అదా బూరగల కురుకురా. ఏ ఐదు.
హాయ్ హలో చెప్పు, చెప్పు నాన్న, నువ్వు చెప్పు. జ్ఞానేశ్వర్ నువ్వు చెప్పు. Hi hello, hi hello. అయిపోయినాయి, అయిపోయాయి. హాయ్ చెప్పు. ఇంత ఇంత చెప్పు వాళ్ళకి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పు. ఇట్లా చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ చెప్పు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి చెప్పు. హాయ్ చెప్పి, హాయ్ చెప్పు, చెప్పు హాయ్ చెప్పు, చెప్పు మళ్ళా హాయ్, సబ్స్క్రైబ్ చేసుకోండి DYANESHWAR ROCK STAR చెప్పు. కిస్ పెట్టు ఒకసారి, అందరం కిస్ పెట్టు. రండి రండి రండి, ఆన్లైన్లోకి రండి, సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి చెప్పు. మంచి మంచి వీడియోస్ నేను చేస్తాను. ఇప్పుడు చిన్నోడిని ఇప్పుడే స్టార్ట్ చేశాను. చెప్పు చెప్పు చెప్పు, వచ్చారు చూడు, అంత ఎవరు వచ్చారు చూడు. చెప్పు చెప్పు. సరే, నేను ఇప్పుడు చీర ఇప్పుడు చెప్తిని.